ఏదైతే గత పది రోజులుగా ఏలూరుకి నీటి ఎద్దడవుతుందనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నాము అందులో భాగంగానే ఈ రోజున ఇక్కడ పనిచేసే మిషన్లు కానీ అదే వాటర్ తోడకంలో ఏదైతే కొత్త మోటార్లు బిగించారో కొత్త ట్రాన్స్ఫర్ బిగించారో అన్నీ కూడా పర్యవేక్షించడానికి రావడం జరిగింది మరి గత పది రోజులుగా కలెక్టర్ గారు కానీ మినిస్టర్ గారు కానీ అలాగే ఇరిగేషన్ అధికారులు కానీ మరి నీళ్లు ఎక్కువ వచ్చేటట్టుగా పైన కొల్లగూడెం దగ్గర ఒక అడుగు నీళ్ళు తీసుకోవటం అలాగే ఏదైతే రైతులు అవసరం లేకపోయినా సరే ఏదైతే తీస్తున్నారో ఎత్తేస్తున్నారో అవి కూడా వాళ్ళు నియంత్రణ చేసుకుంటూ మరి ఎందుకంటే ఏలూరు ప్రజానీకానికి నీటి ఎద్దటి రాకూడదని ఉద్దేశంతో ఎందుకంటే కాలువ పూర్తిగా మంచినీటి కోసం వదిలేసరికి ఇంకొక మీటర్ రెండు మీటర్ల పాటు మేము నీళ్లు తోడుకుంటేనే కానీ ఏలూరుకి నీటి ఎద్దడం రాదనేది మరి ముందు చూపుతోనే మరి ముందు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది దీంట్లో మరి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశాం కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు మొన్న కూడా మరి అసెంబ్లీకి వెళ్ళినప్పుడు కూడా మంత్రి గారు అక్కడి నుంచి ఇరిగేషన్ ఈఎన్సీతో కూడా మాట్లాడటం జరిగింది ఏలూరు ప్రజానీకానికి నీటి ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత తీసుకోవాలన్నారు అలాగే గోపాలపురం ఎమ్మెల్యే గారిని కూడా ఏదైతే కోరామో ఒక అడుగు వాటర్ తీయమని చెప్పి రైతులు ఏదైతే అడ్డం వేసుకున్నారో అడిగితే ఆయన రోజు అయిన తర్వాత ఆ అడుగు వాటర్ ఇవ్వడం జరిగింది ఇంకొక రెండు రోజులు పోయిన తర్వాత ఇంకొక అడుగు వాటర్ కూడా ఇస్తామని చెప్పారు ఎందుకంటే మార్చి పదిహేను వచ్చేసరికి రైతులకు ఇక్కడ నీటి అవసరం అనేది పూర్తిగా ఉండదు ఈ లోపుగా మీటర్ నర రెండు మీటర్ల నీళ్లు మనం తోడుకుంటే కానీ ఏలూరుకి ఇబ్బంది లేని పరిస్థితులు ఉంటాయి అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎందుకంటే మళ్ళీ గబుక్కునే ఏదైనా మోటార్ రిపేర్ వచ్చిందంటే నీళ్లు వచ్చినా సరే తోడలేదు లేని పరిస్థితి ఉంటుంది కాబట్టి స్పేర్గా రెండు ఫిఫ్టీ హెచ్పీలు అలాగే ఏదైతే వన్ ఫిఫ్టీ అటు వాడుతుందో దానికి సంబంధించి ఇంకో నైంటీ మోటార్ కూడా పెడటం జరిగింది అన్ని మోటార్లు ఆడితే తప్పనిసరిగా అన్ని సరిపోతాయి దానికి సంబంధించి మరి మున్సిపల్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఉంటూ కూడా దాన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకానికి ఏ ఇబ్బంది రాకుండా నీటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం అలాగే ఏలూరు ప్రజానీకం కూడా ఏదైతే ఎక్కువ ఎండలు ఇప్పటి నుంచే మరి ఫిబ్రవరి నుంచే ఎండలు వేస్తున్నాయి కాబట్టి నీటిని ఇప్పటి నుంచే పొదుపుగా వాడటం అనేది నేర్చుకోవాలి ఏదైతే కుళాయిలకి మేము ఏదైతే బిరడాలు వేస్తున్నామో వాటిని వాళ్ళే వేసుకోవాలి మళ్ళీ వీళ్ళు వచ్చి పని లేకోకుండా నీళ్లు అతిధిక వాడకుని చేయకోకుండా చూడవలసిన బాధ్యతను ప్రజానీకం తీసుకోవాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది